బ్రహ్మంగారి గుట్టపై వెలిసిన శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ అధ్యక్షుడు కొత్తపల్లి రాములు, ఉపాధ్యక్షుడు శ్రీనివాసులు తెలిపారు. ఈ వేడుకలలో భాగంగా ఏప్రిల్ 6న సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించబడునని చెప్పారు. మంగళవారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండలోని బ్రహ్మంగారి గుట్టపై వెలిసిన త్రికూట ఆలయాలలో ఒకటైన శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో శ్రీరామనవమి వేడుకల కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి కమిటీ ఉపాధ్యక్షుడు కుప్పల శ్రీనివాస్ మాట్లాడుతూ బ్రహ్మంగారి గుట్టపై వెలిసిన అతి పురాతన శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో శ్రీరామనవమి సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఏప్రిల్ 6న కెవి రఘునందన శర్మ పర్యవేక్షణలో నిర్వహించే ఈ వేడుకలలో పట్టణ ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా గోటితో ఒలిచిన తలంబ్రాలను సమర్పించుటకు వరిధాన్యాన్ని కమిటీ సభ్యులు భక్తులకు అందించారు. వీటిని ఆర్థిక కార్యదర్శి పర్వతం నరేంద్రబాబు, మహిళా కార్యదర్శి పాలకూరు శోభారాణి ఇతరులు పాల్గొని భక్తులకు వరిధాన్యాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన కార్యదర్శి చింతా హరిప్రసాద్, కోశాధికారి పులిపాటి దయాకర్, పరమాత్మ పాలకూరి నటరాజ్, విశ్వబ్రాహ్మణ జిల్లా సేవా సంస్థ ప్రధాన కార్యదర్శి పెందోట సోము, ఆర్గనైజింగ్ సెక్రటరీ దాసోజు యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మంగారి గుట్టపై వెలసినటువంటి పురాతన రామాలయం శ్రీరామనవమి సందర్భంగా తేదీ 6/4/2025 నాడు బ్రహ్మంగారి గుట్ట కమిటీ సభ్యులు మరియు విశ్వబ్రాహ్మణ జిల్లా సంఘ సేవా సమితి సభ్యులందరూ కలిసి, ముఖ్య అర్చకులందరూ కలిసి కూడా రాముని కళ్యాణం నిశ్చయించుకున్నాము. ఇందులో భాగంగా ఈరోజు నాలుగో సమావేశం ఏర్పరచుకొని ఈ సమావేశంలో పెద్దలు అందరూ కూడా వచ్చి వారి విధిగా వారి వారి సేవా దృక్పథాలు వ్యక్తపరిచినారు. సో ఆ రోజు నాడు కళ్యాణం సాయంత్రం 6 గంటల చేయించుకున్నాము. ఈరోజు లగ్నం చేయటం లగ్నపత్రికని ఆవిష్కరించుకున్నాము ఈరోజు. దానిలో భాగంగా మళ్ళీ మేము గోటి ముత్యాలు కూడా తలంబ్రాలను కూడా ఈరోజు ఫస్ట్ టైం కార్యక్రమం చేపట్టి అందరి భక్తులకు వారి వారి ఇళ్లలో శ్రీమతుల ద్వారా తీసి పంపిస్తున్నాము. అదే అందజేస్తాము ఈరోజు. ఇటు కళ్యాణందు పాల్గొనే భక్తులందరికీ సకల సౌకర్యాలు కల్పిస్తాము. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని నల్లగొండలోనే బ్రహ్మంగా గుట్టపై వెలిసిన రామాలయంలో చాలా మన కాంతులతో కళ్యాణం జరుగుతుంది. అందరూ పాల్గొనగలరని, అట్లనే వారందరూ వచ్చిన భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలు అందజేస్తాం.
బ్రహ్మంగారి గుట్టనందు వెలిసినటువంటి శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం మరి ఏప్రిల్ 6వ తారీఖున ఆదివారం మరి అత్యంత వైభవంగా నిర్వహించడానికి మరి ఈ కమిటీ వాళ్ళు మమ్మల్ని కూడా మా విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ సభ్యుల్ని కూడా ఆహ్వానించినందుకు ముఖ్యంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో మేము విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ పక్షాన మేము పాల్గొంటాము. మా వాళ్ళ అందరికీ కూడా, మా కుటుంబ సభ్యులకు అందరికీ కూడా, మా బంధుమిత్రులకు, మా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తాము. మరి ఈ కార్యక్రమంలో విజయవంతం చేయడంలో మా వంతు పాత్రగా మా విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ పక్షాన కృషి చేస్తాము, ప్రచారం కూడా చేస్తాము. ఈ కార్యక్రమంలో కూడా పాల్గొంటామని చెప్పేసి ఈ పెద్దలందరికీ తెలియజేస్తూ, నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ బంధుమిత్రులంతా కూడా ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ పక్షాన మరి కోరుతా ఉన్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కళ్యాణంలో పాల్గొని విజయవంతం చేసి స్వామివారి కన్నుల విందుగా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి మరి అక్కడ ఇచ్చేటటువంటి ప్రసాదాలని అందరూ కూడా స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాము.
శ్రీ సీతారామచంద్ర కళ్యాణానికి విచేస్తున్న భక్తులకు మా కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మేము ఈ సంవత్సరంతో ఇది 5వ కళ్యాణం జరపబట్టి ఇది గుట్టపైన చేసినప్పుడల్లా మా కళ్యాణానికి కోటి తలంబ్రాలు, ఈ గోటితోటి కోటి తలంబ్రాలు ఉత్సవాలు దీంతో స్టార్ట్ చేస్తాము. కాబట్టి భక్తులందరూ గమనించి ప్రతి ఒక్కరికి ఇంటికి ఇది వస్తుంటాయి, కొద్దిగా సహకరించి కోటి తలంబ్రాలు ఇవ్వగలరని ప్రార్థిస్తూ, 6 తారీఖు నాడు కళ్యాణ మహోత్సవానికి విచేస్తున్న భక్తులకు వెళ్ళవేళలా అన్ని సదుపాయాలు కలుగజేస్తామని చెప్తూ ఈ కమిటీ నిర్ణయించుకుంది.
ఇప్పుడున్న బిజీ వాతావరణంలో సంసార సాగరంలో అంతా కొట్టుమిట్టాడుతున్న హిందువులందరూ కూడా ఇలా పరమాత్మ సేవలో తరించిపోవడానికి ఒక అవకాశంగా భావించి దాని నుంచి కొంచెమన్నా మనం సేద తీరడానికి, పరమాత్మ సేవలో సేద తీరుతూ సంతృప్తిని, ఆత్మసంతృప్తిని పొందే అవకాశంగా భావించి నల్గొండ చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని ప్రార్థిస్తున్నాను.